Hi friends, welcome to City Properties. నేను మీ సోను. రియల్ ఎస్టేట్ రంగంలో పదిహేడు సంవత్సరాల అనుభవంతో ట్రూ వాల్యూలో మాత్రమే ఐడెంటిఫై చేసిన ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. అలాగే మొదటిసారి ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ప్రాపర్టీస్ ఎక్కడ కొనాలన్నా, మీరు కొంటున్న ఆ ఏరియా గురించి మరింత సమాచారం కొరకు, అలాగే మీ ప్రాపర్టీస్ని సేల్ చేయాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి. ఈ- ఈరోజు మీకు మీ ముందుకి ఒక ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అనేది తీసుకొచ్చానండి. ఇది వంద ఎకరాల్లో డెవలప్ చేస్తా ఉన్న మెగా హౌసింగ్ ప్రాజెక్ట్ అండి. సో విజయవాడ ఆ, మున్సిపల్ పరిధిలో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటది. సో వెస్ట్ బైపాస్కి ఆనుకునే ఉంటదండి. కేవలం రాజధాని అమరావతికి పది నిమిషాల దూరంలో ఉంటది. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్కి ఈ వెస్ట్ బైపాస్ ద్వారా వెళ్ళిపోతే కేవలం పదిహేను నిమిషాల్లో గన్నవరం ఎయిర్పోర్ట్ అనేది రీచ్ అవ్వచ్చండి. సో చాలా ప్రీమియం సెగ్మెంట్లో డెవలప్ అవుతున్న ఈ ప్రాజెక్టు చాలా ప్రీమియంగా డెవలప్ చేస్తూ ఉన్నాము. సో ఇందులో ఒక కోటి ముప్పై ఐదు లక్షల నుంచి విల్లా అనేది స్టార్ట్ అవుతుంది. ఒకసారి విల్లా అనేది మీరు చూడండి, పూర్తిగా చూడండి. సో ఈ విల్లా, అలాగే ఇందులో లిఫ్ట్ సౌకర్యంతో ఇంకొక విల్లా కూడా ఇస్తా ఉన్నాము. సో ఈ వీడియోలో మీరు మొత్తంగా విల్లాస్ అన్ని చూపిస్తా ఉన్నాను. సో ఈ విల్లాస్ గురించి కానీ, ఇందులో ప్లాట్స్ గురించి కానీ, అలాగే హౌసెస్ గురించి కానీ మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో ఈ నాకు తెలిసినంత వరకు విజయవాడలో ఇంత మంచి ప్రాజెక్టు ఆ, ముందు ముందు రాదని నేను అనుకుంటున్నాను. సో ఎవరైనా ఈ సైట్ చూడాలి, ఇలా విల్లాస్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. చాలా రేపు మంచిగా రెసిడెన్షియల్గా ఉండొచ్చండి. Thank you అండి. Thank you అండి ఆల్.